ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నా నమస్కారాలు. మా ఈ ప్రత్యేక జ్యోతిష్య కార్యక్రమానికి మీ అందరికీ సాదర స్వాగతం. కుంభరాశి వారికి ఈ సమయంలో ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం లభించనుంది. మీరు జీవితంలో ఎలాంటి కష్టాల్లో ఉన్నా ఆంజనేయ స్వామి అభయహస్తం మీపై ఉంటుంది. సంకట సమయంలో హనుమంతుడు ఒంటరిగా లంకను ఎలా దహించాడో అలాగే ఇప్పుడు మీ జీవితంలోని ప్రతి కష్టం, ప్రతి శత్రుత్వం, ప్రతి అడ్డంకి బూడిద కానున్నాయి. మీ అభివృద్ధిని చూసి అసూయ పడిన వారంతా ఇప్పుడు కేవలం ప్రేక్షకుల్లాగా మిగిలిపోతారు. ఆంజనేయ స్వామి మీ ధైర్యానికి, బలహీనత పడిన మీ ఆత్మవిశ్వాసానికి బలం చేకూర్చుతాడు. మీ మార్గంలో వచ్చిన ప్రతి అడ్డంకిని ఆయన తొలగిస్తారు. మీ పనులలో విజయం సాధించడానికి అవసరమైన శక్తిని, మనోధైర్యాన్ని మీకు అందిస్తారు. హనుమంతుడి ఆశీర్వాదం పొందాలనుకుంటే మా ఈ ఛానల్ని లైక్ చేసి కామెంట్ సెక్షన్లో జై హనుమాన్ అని కామెంట్ చేసి, అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వారి జీవితంలో ఎలాంటి కష్టాలు, ఎలాంటి బాధలు, ఎలాంటి ఇబ్బందులు కూడా రాకుండా చూడు భగవంతుడా. వారికి ధనానికి ఏ లోటు ఉండకూడదు. మరి మహాదేవుని కృప కుంభరాశి వారి జీవితంలో కొత్త అధ్యాయం. నమస్కారం కుంభరాశి వారులారా, ఈ రోజు మీ జీవితంలో ఒక ముఖ్యమైన ఘట్టం. ఇది సాధారణ జ్యోతిష కార్యక్రమం కాదు, సాక్షాత్తు మహాదేవుని దివ్య సంకేతం. ఇప్పటి వరకు నిలిచిపోయిన మీ జీవిత చక్రం, మూసుకున్న మీ అదృష్ట తలుపులు మరియు నిశ్శబ్దంగా ఉన్న మీ కలలు ఇప్పుడు ఒక్కసారిగా మేల్కొనబోతున్నాయి. ఈ బ్రహ్మాండంలోని అతిపెద్ద వ్యవస్థలో భాగం ఇది ఇప్పుడు మీకోసం సక్రియమయ్యింది. మీరు దీనిని విశ్వసించినా విశ్వసించకపోయినా ఈ మాటలు మీ మనసులో అలజడి సృష్టిస్తున్నాయంటే ఇది మీకోసమే వచ్చిన అద్భుత అవకాశమని అర్థం చేసుకోండి. ఈ క్షణం నుంచే మీ జీవితంలోని ప్రతి అంశం ఒక కొత్త మార్పుకు లోనవుతుంది. మీరు సంవత్సరాలుగా మీరు పడిన కష్టాలు, అపజయాలు, అవమానాలు మరియు నిశ్శబ్దంగా భరించిన బాధలు ఇప్పుడు ముగింపు దశకు వచ్చాయి. జీవితంలో ఒక చీకటి గదిలో మీరు ఒంటరిగా ఉన్నట్లు భావించారు. మీ శ్రమకు తగిన గుర్తింపు లభించలేదు. మీ నిజాయితీని ఎవ్వరూ అర్థం చేసుకోలేదు. మీరు అన్యాయానికి గురయ్యారు. మీ అదృష్టం ఒక పెద్ద గొలుసుతో కట్టబడినట్లుగా ఎంత ప్రయత్నించినా విజయం మీ చేతికైతే అందలేదు. అలాగే మీ పనులు చివరి నిమిషంలో ఆగిపోయాయి. మీ కలలు కలలుగానే ఉండిపోయాయి. మీ కుటుంబంలో దరిద్రం, కలహాలు మరియు అశాంతి మిమ్మల్ని వెంటాడుతూ వచ్చాయి. మీరు ప్రతి రాత్రి నిద్ర లేకుండా ఆలోచిస్తూ గడిపారు, ఈ కష్టం ఎప్పుడు ముగుస్తుంది అని. ఇప్పుడు ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం దొరికే సమయం వచ్చేసింది. ఎందుకంటే శివుని త్రిశూలం లేస్తే ఆ ధర్మం ఎలా అంతమవుతుందో అలాగే సంవత్సరాలుగా మీపై జరుగుతున్న అన్యాయం ఇప్పుడు అంతం కావడం ఖాయం. ఇది కేవలం మాటలు కాదు, శాస్త్రంలో అరుదైన యోగం వచ్చినప్పుడు మాత్రమే కనిపించే జ్యోతిష సంకేతాలు ఇవి. ఈ శుభ ఘడియల్లో భాగం కావాలంటే మీ మనసులో నిజమైన నమ్మకం ఉంచండి.
ఆంజనేయ స్వామి స్వయంగా తన చేతులతో మీ అదృష్టాన్ని చెక్కుతున్నారు. హనుమంతుడి నిజమైన భక్తులు మా వీడియోను లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ సెక్షన్లో జై బజరంగ్ బలి అని కామెంట్ చేయండి. మరియు త్వరలో జరగబోయే అద్భుతాల గురించి తెలుసుకుందాం. ఆర్థికంగా అద్భుత విజయం, సంపద, పేరు ప్రఖ్యాతలు, గౌరవం ఇప్పుడు మీ జీవితంలోకి కురవనున్నాయి. ఇప్పటి వరకు మూసుకున్న మీ అదృష్టం బద్దలవనుంది. అకస్మాత్తుగా వచ్చే ఒక ఫోన్ కాల్, ఒక పత్రం లేదా ఒక కొత్త ప్రతిపాదన మీ జీవిత గమనాన్ని, దిశను రెండింటిని మార్చివేస్తుంది. బంధాల పునరుద్ధరణ, దూరమైన బంధాలు, మీకు దూరంగా ఉన్న కుటుంబ సభ్యులు మరియు అసంపూర్ణంగా ఉన్న ప్రేమ అన్నీ ఇప్పుడు ఒకేసారి కలుస్తాయి. మీపై నిర్లక్ష్యం చూపిన వారు ఇప్పుడు మిమ్మల్ని ఆదరంతో పిలుస్తారు. మీ వెనక చెడు కోరిన వారి వ్యూహాలు వారికే వలలుగా మారాయి. హనుమంతుడు ఉన్నప్పుడు శత్రువుల కుట్రలు, వారి అహంకారం మరియు సంపద అన్ని మట్టిలో కలిసిపోతాయి. వారు మోసంతో సంపాదించినది ఇప్పుడు అదే మోసంలో చిక్కుకుని నాశనమవుతాయి. వారి చరాస్తులు ప్రభుత్వ నోటీసుల్లో చిక్కుకుంటాయి. మీ వ్యక్తిత్వం, మీ ఆలోచనలు మరియు మీ ఆత్మవిశ్వాసం ఇప్పుడు తేజోవంతం కానున్నాయి. ఈ వ్యక్తిలో అకస్మాత్తుగా ఏం జరిగింది అని ప్రజలు ఆశ్చర్యపోతారు. మీరు మాట్లాడింది జరుగుతుంది, మీరు ఆలోచించింది మీ ముందు కనిపిస్తుంది, మరి మీరు కోరుకున్నది మీ పాదాల చెంత ఉంటుంది. మరియు మీరు చేయవలసిన పనుల గురించి తెలుసుకుందాం. ఇవన్నీ వాటంతట అవే జరుగుతాయని ఎప్పుడూ అనుకోవద్దు. మీరు మీ విశ్వాసాన్ని మరియు శ్రద్ధను చూపించాలి. ఇది కేవలం కర్మ ద్వారా మాత్రమే సాధ్యమవుతుందని తెలుసుకోండి. మీరు చేయవలసిన ముఖ్యమైన పనులు ఏమిటంటే, ఈ జ్యోతిష్య కార్యక్రమంపై పూర్తి నమ్మకం ఉంచండి. ఈ మాటలు మీకోసమే అని మీ మనసు చెబితే అది మీలోని అంతర్గత స్వరం. ఈ మార్పు మొదలైన రోజు నుంచే మీకు అన్ని వైపుల నుండి సంకేతాలు రావడం మొదలు పెడతాయి. గుడి గంటలు, ఒక అపరిచిత వ్యక్తి శుభాకాంక్షలు తెలపడం, అకస్మాత్తుగా ఒక ప్రత్యేకమైన నెంబర్ కనిపించడం, ఇవన్నీ మీ జీవితం మారిందని చెప్పే సంకేతాలు. మీ ఇంట్లో గుడిలో ఒక దీపం వెలిగించండి. మీ ఆత్మతో ఇలా చెప్పండి, నేను సిద్ధంగా ఉన్నాను, హనుమంతుడు నాతో ఉన్నాడు. ఇలా చెప్పిన వెంటనే ఒక అద్భుతమైన శక్తి మీ చుట్టూ వ్యాపిస్తుంది. మరియు ప్రార్థన మరియు కృతజ్ఞతలు తెలపండి. మనస్ఫూర్తిగా జై మహాదేవ్ లేదా జై శ్రీరామ్ మరియు జై హనుమాన్ అని చెప్పండి. ఈ మాటలు మీ ఆత్మస్వరం, దాన్ని సాక్షాత్తు శివుడు వింటాడు. మరియు ఈ దివ్య క్షణాన్ని కేవలం మీ వరకే పరిమితం చేసుకోకండి. ఈ వీడియోను ఇతరులతో కూడా పంచుకోండి. తద్వారా ఈ రోజు ఎవరి అదృష్టం ఆగిపోయిందో వారు కూడా ఈ జ్యోతిష్య కార్యక్రమంలో వారు కూడా ఈ జ్యోతిష్య కార్యక్రమంలో అనుసంధానం కాగలరు. మరియు కుంభరాశి వారు చేయకూడని పనులు ఏమిటంటే, ఆ మహాదేవుడు మరియు ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం మీకు లభిస్తున్నప్పటికీ కొన్ని పనులను చేయడం మానుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ అదృష్టం బలపడుతుంది. మొదటిది నిరాశ మరియు అపనమ్మకం. మీపై వచ్చిన శుభ సంకేతాలను నిర్లక్ష్యం చేయొద్దు. నిరాశకు లోనై మీకు అదృష్టం కలగదని భావించవద్దు. అపనమ్మకం మీ అదృష్టాన్ని నిలిపివేస్తుంది. ఇది బాగా గుర్తుంచుకోండి. మరియు అసూయ మరియు అహంకారం. మీ శ్రమ ఫలితంగా మీకు లభించిన విజయాన్ని చూసి అహంకారంతో ప్రవర్తించవద్దు. ఇతరుల పట్ల అసూయ పడడం మానుకోండి. ఇది మీ పురోగతిని అడ్డుకుంటుంది. మరియు మోసం మరియు అన్యాయం. మీరు ఎంత కష్టాల్లో ఉన్నప్పటికీ మోసం చేయడం, అబద్ధాలు చెప్పడం లేదా ఎవరికైనా అన్యాయం చేయడం వంటి పనులు చేయవద్దు. మీ మంచి కర్మల బలం మాత్రమే మీకు శాశ్వత విజయాన్ని అందిస్తుంది. మరియు మీకు లభించిన అవకాశాలను ఆలస్యం చేయవద్దు. మీ జీవితాన్ని మార్చే ఒక ఫోన్ కాల్ లేదా ఒక పత్రం వచ్చినప్పుడు దానిని సద్వినియోగం చేసుకోవడంలో జాప్యం చేయవద్దు. మరియు మీరు పాటించవలసిన పరిహారాలు ఏమిటంటే, మహాదేవుడు మరియు ఆంజనేయ స్వామి వారి కృపను పూర్తిగా పొందడానికి ఈ పరిహారాలను శ్రద్ధగా పాటించండి. మొదటిది, ప్రతిరోజు ఉదయం లేదా సాయంత్రం ఆంజనేయ స్వామి ముందు దీపం వెలిగించి హనుమాన్ చాలీసా పఠనం చేయడం ద్వారా మీకు అంతా మంచే కలుగుతుంది. ఇది మీకు మనోధైర్యాన్ని, శక్తిని అందిస్తుంది. మీలోని భయాన్ని తొలగించి మీకు ఆత్మవిశ్వాసాన్ని కలిగేట్టు చేస్తుంది. మరియు శివలింగానికి పూజ. ప్రతి సోమవారం శివలింగానికి జలాభిషేకం చేసి బిల్వపత్రాలు సమర్పించి ఓం నమఃశివాయ అని జపించడం ద్వారా ఇది మహాదేవుడి అనుగ్రహాన్ని మీపై నిలిపి ఉంచుతుంది. అలాగే ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం ద్వారా మీకు కలిగిన కష్టాలు వాటంతట అవే తొలగిపోతూ ఉంటాయి. మరియు పేదలకు, అవసరంలో ఉన్న వారికి సహాయం చేయండి. ముఖ్యంగా జంతువులకు ఆహారం పెట్టడం చాలా శుభప్రదం. ఇది మీ కర్మలను శుద్ధి చేస్తుంది మరియు అదృష్టాన్ని ఆకర్షిస్తుంది. మరియు దీపం వెలిగించడం. ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి దేవాలయంలో లేదా ఇంట్లో ఆవు నెయ్యితో ఒక దీపం వెలిగించండి. ఇది మీ జీవితంలో చీకటిని తొలగిస్తుంది. మరియు మీకు కలిసి వచ్చే రంగులు ఏమిటంటే, ఈ శుభ సమయంలో మీ అదృష్టాన్ని పెంచడానికి ఈ రంగులను తప్పకుండా మీ దగ్గర ఉంచుకోండి. మీకు కలిసి వచ్చే రంగులు నీలం, ఆకుపచ్చ మరియు తెలుపు రంగులు మీకు అద్భుతంగా కలిసి వస్తాయి. ఈ రంగు దుస్తులు ధరించడం, మీ పరిసరాల్లో ఈ రంగులను ఉపయోగించడం వల్ల మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది మరియు శుభ ఫలితాలు లభిస్తాయి. మరియు మీకు కలిసి వచ్చే సంఖ్య మూడు, ఆరు మరియు ఎనిమిది సంఖ్యలు మీ అదృష్టాన్ని సూచిస్తున్నాయి. ఈ సంఖ్యలు మీ పనిలో, లావాదేవీలలో మీకు విజయాన్ని అందిస్తాయి. మీరు జై శ్రీరామ్ అని చెప్పి ఈ జ్యోతిష్య కార్యక్రమంలో మిమ్మల్ని మీరు కలుపుకున్నందుకు ఇప్పుడు ఈశ్వరుడు కూడా మీ జీవితం నుండి దుఃఖాల మూటలను తొలగిస్తానని వాగ్దానం చేశారు. సంకట సమయంలో హనుమంతుడు ఒంటరిగా లంకను ఎలా దహించాడో అలాగే ఇప్పుడు మీ జీవితంలోని ప్రతి చెడు, ప్రతి శత్రుత్వం, ప్రతి అడ్డంకి బూడిద కానున్నాయి. మీ అభివృద్ధిని చూసి అసూయ పడిన వారంతా ఇప్పుడు కేవలం ప్రేక్షకుల్లాగా మిగిలిపోతారు. ఇది సాధారణ మార్పు కాదని గుర్తుంచుకోండి. ఇది జీవితంలో రాబోయే ఒక పెద్ద అల. అది అన్నింటినీ తనతో పాటు మార్చేస్తుంది. ఈ సమయంలో మీ వైపు వీపు తిరిగి నిలబడిన వారు రేపు క్షమాపణలు కోరుతూ మీతో కలిసి నడవడానికి చెయ్యి చాస్తూ మీ తలుపు దగ్గర నిలబడతారు. ఇప్పుడు మీరు ఎవరి వెనుక చూడవలసిన అవసరమైతే లేదు. ఎందుకంటే మీరు ఇప్పుడు గెలుపు మరియు వెలుగు వైపు మాత్రమే తీసుకెళ్లే బ్రహ్మాండ ప్రవాహంతో అనుసంధమయ్యారు కాబట్టి. ఈ మార్పులు కేవలం మీ జీవితాన్ని మాత్రమే కాదు, మీ చుట్టూ ఉన్న వారి జీవితాలను కూడా ప్రభావితం చేస్తుంది. మీ విశ్వం మరియు మీ తెలివి ఆలోచనలు మాత్రమే మీకు విజయాన్ని అందిస్తాయి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. కుంభరాశి వారు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి, లేదా జై హనుమాన్ అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.